ప్రభు నామమునకు మహిమ ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా దీవించి కాపాడును గాక. ఈరోజు మనం కొరింథీయులకు రాసిన పత్రికలో నుండి కొన్ని సత్యాలు తెలుసుకుంటూ మన ఆత్మీయ జీవితానికి ఆపాదించుకుందామండి. ఇర్మియా ఇరవై మూడు ఇరవై తొమ్మిదిలో నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలగొట్టు చుత్తు వంటిది కాదా అని దేవుడు పలుకుతూ ఉన్నాడు. కాబట్టి చెత్తకును ఆయన మాటకు పొత్తి ఏదని అడుగుతూ ఉన్నాడు. ఆయన మాట నీ జీవితాన్ని సరిచేసేది, నా జీవితాన్ని కూడా బాగు చేసేది ఆయన యొక్క మాట. కొరింథీలోనున్నటువంటి దేవుని విశ్వాసులు పరిశుద్ధులు ప్రారంభములో మంచి స్థితిలో ఉన్నారు. ఆ తర్వాత వారు కలహాలతో దేవునికి దూరమైపోయిన పరిస్థితులు వచ్చినవి. అలాంటి పరిస్థితుల్లో పౌలు గారు ఆ సంఘానికి లెటర్ రాస్తూ వాక్యము ద్వారా ఆ సంఘాన్ని సరిచేస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఈ పత్రికలో నుండి కొన్ని సత్యాలు నేర్చుకుంటూ ముందుకు సాగుదామండి. మొదటిగా మొదటి అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాల వరకు చదువుకుందాం. దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొత్తునేసును కొరింథీలోనున్న దేవుని సంఘమును కనగా క్రీస్తేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికిని శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. శుభవచనములతో వారికున్న పరిశుద్ధమైన స్థితిని వారికి జ్ఞాపకము చేస్తూ వారితో మాట్లాడటము పౌలు గారు ప్రారంభించినారు. మొదటిగా తన గురించి సొత్తునేసును గురించి చెప్తూ ఉన్నాడు. ఏమని? మేము దేవుని యొక్క చిత్తము వలనే అపోస్తులుగా ఉన్నాము. సొత్తునేసు కూడా అలాగనే ఉన్నాడు. నేను అనే మాట కూడా ఆయన ఉపయోగించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని పిలుపు ద్వారానే సేవకులు వస్తారు.
పిలుపు లేని సేవకుడు సొంతంగా చేస్తున్నాడని అర్థం. దేవుడు అతని పని అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. కాబట్టి పిలుపు ద్వారానే, దేవుని చేతనే, దేవుని చిత్తము వలనే ప్రతి దైవజనుడుగా ఏర్పరచబడాలి. ప్రతి దైవజనుడు ఏర్పరచబడాలి. సొంతంగా ప్రభులోనికి రావచ్చు, కానీ సేవలోనికి ప్రభు పిలుపులోనే రావాలి. కాబట్టి రెండో వచనం, కొరింథీలోనున్న దేవుని సంఘమునకు. సంఘము దేవునిది, క్రీస్తు స్వరక్తమిచ్చు సంఘము అన్నారు. ఆ మాటకు అర్థం ఏంటంటే దేవుని సంఘము అని అర్థం. ఎందుకంటే దేవుడు భూలోకానికి తన కుమారుని పంపినాడు. ఆయన రక్తము కార్చి దేవుని కొరకు మనుషులను కొన్నాడు. అది అందుకని మనము దేవుని సంఘము. అందుకనే మా స్థలాలకు బేతేల్ జీవము కలిగిన దేవుని మందిరమని, బేతేల్ క్రిస్టియన్ అసెంబ్లీ అని ఇట్లా నామకరణము చేసినాము. ఎందుకనగా సంఘము దేవునిది, క్రీస్తు దేవునివాడు, మనము క్రీస్తు వారమని దేవుని లేఖనాలలో ఉంటూ ఉందండి. కాబట్టి వాక్యాన్ని బాగా నేర్చుకోండి, సత్యాన్ని గ్రహించండి. ఈ రెండో వచనంలో క్రీస్తేసునందు పరిశుద్ధపరచబడిన వారు అన్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధుడని యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో చెప్పబడిందండి. మరి మన గురించి ఏమని చెప్పబడింది? రోమాపత్రిక మూడు ఇరవై మూడులో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని పాపులుగా ఉన్నాము. పాపుల కొరకు దేవుని పరిశుద్ధుడు భూలోకానికి వచ్చినాడు. యేసుక్రీస్తు నమ్మిన మనము ఆత్మయందు కడగబడిన వారు పరిశుద్ధులుగా మార్చబడుతున్నాము. ఎఫెసీయులకు పౌలు గారు రాస్తూ ఒకటి ఏడులో ఇట్లా చెప్తున్నాడు, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనమనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఎవరైతే రక్తము వలన పవిత్రముగా చేయబడ్డారో, అంటే నమ్మారో నమ్మారో మత్తయి సువార్త ఆరు తొమ్మిదిలో నీ నామము పరిశుద్ధపరచబడును గాక అన్నారు.
లూకాసువార్త ఇరవై నాలుగు నలభై ఆరు వచనంలో లేక నలభై ఏడు వచనంలో ప్రభు పేరట యెరూషలేము మొదలుకొని భూదిగంతముల వరకు పాపక్షమాపణ మారు మనసుయు కలుగునని చెప్పినారండి. ఇట్లా పరిశుద్ధపరచబడిన వారు కొరింథీ సంఘం వారు. అట్లయితే సహోదరుడా, సహోదరి, నీవు పరిశుద్ధపరచబడ్డావా? ఈ మాటలు వింటున్నావు, సువార్త నీకు అందించబడుతుంది. ప్రభు త్వరగా రాబోతున్నారు. నమ్మి పాపములు విడిచిపెట్టి మారు మనసు పొంది ఆత్మలో తిరిగి జన్మిస్తే పరలోకములో ఉంటావు. ఆయన ఒక్కడే దేవుడై ఉన్నాడు, నిన్ను రక్షించగలవాడు. కాబట్టి సహోదరుడా, నమ్మి ఉన్నావా? దేవునికి స్తోత్రం. నమ్మకపోతే ఇప్పుడే నమ్ముకొనుము. కొరింథీలోనున్నటువంటి పరిశుద్ధులు యేసుక్రీస్తు రక్తము వలన కడగబడిన వారు. ఇందులో రెండొక మాట, వారు పరిశుద్ధపరచబడిన వారని చెప్పబడి ఉంటుండగా రెండోది ఏం చెప్పినారంటే పరిశుద్ధులుగా ఉండుటకు. రక్షణ పొందుకున్న వారు ఇక పరిశుద్ధులుగానే ఉండాలి, అందుకనే పిలిచినాడు. కాబట్టి ప్రభు మొదట పేతురు పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనములోను అలాగే పదహారు వచనములోను మనము పూర్తిగా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం చివరి పదకొండు వచనం మీకు తెలుసు. ఇక పరిశుద్ధుడు పరిశుద్ధుడుగానే ఉండనేమో. కాబట్టి మొదటి కొరింథీ ఏడో అధ్యాయం మొదటి వచనంలో ఉన్న మాటల ప్రకారంగా శరీరానికి ఆత్మకు కల్మషం ఉంటుండగా పరిశుద్ధాత్మ వలన మనము కడగబడి ఎప్పుడూ నిర్దోషులుగానే ఉండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ వరకు మనము సజీవులుగా ఆయనని ఎదుర్కొనుటకు సాగిపోవాలని చెప్పబడింది. రెండవ కొరింథీ ఏడో అధ్యాయం చదువుతాను చూడండి. ప్రియులారా, మనకి వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయము, దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొందుము అన్నారు. కాబట్టి పవిత్రులమైన మనము ఇక పవిత్రంగానే ఉండాలి. ఎందుకంటే ఆయనకు ఎన్నటెన్నటికి పవిత్రమే అనుకూలం. కాబట్టి నిలిచున్న నీవు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకొనుము. ఈ ఇందులోను మరొక మాట చదువుకుందాం. మూడు వచనాలు మనం చదువుకున్నాం. ప్రతి యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ అన్నారు.
నాలుగు పదిహేడులో ప్రతి స్థలములో అనగా ప్రతి సంఘములోను అన్నారు. అంటే దానికి అర్థం ఈ మాటలలో ప్రారంభ వచనాలలో కేవలము కొరింథీ వారికి మాత్రమే కాకుండా సార్వత్రికంగా అన్ని సంఘాల వారికి కూడా శుభమని, ప్రతి స్థలములో ప్రార్థించు వారికి శుభమని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. అవును, నువ్వు ఒక సంఘముగా ఉన్నావా? లేక ఈ సంఘము నుండి ఆ సంఘానికి, ఆ సంఘము నుండి ఈ సంఘానికి ఎగురుతూ ఉన్నావా? జాగ్రత్త. ఎప్పుడైతే నువ్వు ఎక్కడైతే ఏర్పరచబడ్డావో అక్కడ నుండి జంప్ అయ్యావో నువ్వు ఆత్మలోకి జారిపోయినట్టే. ప్రభు తీర్పులోనికి నిన్ను అట్టేస్తారు ఇట్టేస్తారో నీకే తెలియదు. ఒకే సంఘములో ఒకే పద్ధతిలో ఉండు. ప్రతి స్థలము, ఏ స్థలములైతే నిన్ను దేవుడు ఏర్పరిచుంచినాడో ఆ స్థలములోనే ఉండు. కాబట్టి అక్కడనే నీ ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండుము, నీ ఆరాధన జీవితాన్ని కలిగి ఉండుము. మూడవ వచనములో మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక అని చెప్తూ ఉన్నాడు పౌలు. ఈ పత్రిక లోనికి మనం వెళ్తున్నాము, శ్రద్ధగా వినండి. పత్రిక లోనికి వెళ్ళిన తర్వాత మన ఆత్మీయ జీవితం కూడా సరిచేయబడుతుంది. ఈరోజు ఈ మాటలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు అగ్ని వంటి బండను బద్దలగొట్టు చుత్తు వంటి నీ మాటల చేత మాకు ఈరోజు మమ్మల్ని మాకు కావలసిన వర్తమానమును, మేం భయపడవలసిన రీతిను మాకు మీరు జ్ఞాపకము చేసినారు. కొరింథీ వారికి మీ వాక్యం ఇచ్చి వారిని గొప్ప మార్గములోనికి నడిపిస్తూ వచ్చినందులకు స్తోత్రాలు. ఈరోజు కొరింథీ మొదటి అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాల్లో మాటలు మాకు ఇచ్చి ఉన్న దానికే నిన్ను స్తుతిస్తున్నాం. ఈరోజు నాయన నీ బిడ్డలు ప్రయాణాల్లో మీ తోడు కాపుదల ఇవ్వండి నాయన, క్షేమంగా జరుగుటకు సహాయం చేయండి. నీ బిడ్డలు నాయన ఉద్యోగ అవకాశముల కొరకై ఆయా ఆఫీసులు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. నీ బిడ్డలకు నాయన ఉద్యోగ అవకాశములు అనుగ్రహించండి. వారి కుటుంబాలని వారిని పోషించండి నాయన. మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈరోజు ఎవరైతే జన్మదినాన్ని, వివాహ దినాన్ని, బాప్తిసం తీసుకున్న రోజును జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తున్నారో వారికి మీ బ్లెస్సింగ్ అనుగ్రహించండి, ఆదరించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినాన్ని నాయన భార్య భర్తల మధ్యన అనురాగం దయచేయండి నాయన, ఆత్మీయత దయచేయండి నాయన. నాయన ఆ ప్రేమ సల్లారిపోకుండాన్నట్లు గొడవలు లేకుండా, కలహాలు లేకుండా, ఒకరి మాట అంటే ఒకరి మాట ఆ పడకుండా ఉన్న స్థితి అంతటిలో నుండి విడుదల దయచేయండి. మీ కుమారుడు రక్తధారలలో కడగండి నాయన. పరిశుద్ధ బంధముగా ఏర్పరచబడిన వారు జీవితం కడవరకు అలాగనే కొనసాగే భాగ్యము దయచేయండి. కోర్టు మెట్లు ఎక్కకుండా, వారి ఇంటిలో గొడవలు బయటికి రాకుండా, వారి కుటుంబాల పౌరు గౌరవము తొలగించి ఆ అపవాది చేతిలో పడకుండునట్లు నాయన వారికి జ్ఞాన హృదయము దయచేయండి. ఒకరంటే ఒకరు అర్థం చేసుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మా అబ్బాయి మా అమ్మాయి మారలేదు, వారు లోకంలో ఉన్నారు, వారి కొరకు ప్రార్థించండి అని తల్లిదండ్రులు మా దగ్గర చెప్పిన ప్రార్థనలు బట్టి మీ దగ్గరికి వస్తూ ఉన్నాము. ప్రభా సహాయం చేయండి నాయన. యవన పిల్లలను మార్చండి. ఈ లోకంలో బెట్టింగ్ యాప్లని, అలాగే బ్రౌన్ షుగర్లని, గంజాయని, ఇట్లా మత్తు పదార్థాలకి యవన పిల్లలు లోనైపోతున్నారు. వ్యభిచారపు మత్తులోనికి వెళ్ళిపోతున్నారు. ఈ వయసులో చేయకపోతే ఏ వయసులో చేస్తామని వారి మనసును అపవాది ప్రేరేపించి, అలాగే లోకస్తులు కూడా ప్రేరేపించి ఆ ప్రేరేపణతో వారు పాడైపోతూ ఉంటుండగా ఈరోజు నీ పిల్లలు నీ పిల్లలను మీరు ఏర్పరచుకోండి. అగ్నిలో నుండి లాగినట్టుగా వారిని లాగండి నాయన. నీ యొక్క సంఘములో బలమైన పునాదులుగా యవన కాలమందు నరుడు కారుడు మోయుట మేలని చెప్పినావు, అలా జరుగుటకు సహాయం చేయండి నాయన. యవనస్తులైన తిమోతి మొదలుకొని మార్కు గారు మొదలుకొని ఎలాగైతే నీ పరిచర్య చేస్తున్నారో ఈరోజు అలాంటి యవన పిల్లలు సంఘాలలో బలమైన పునాదులు వలె ఉండటానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భఫలాలు లేని వారి కొరకై ప్రార్థిస్తున్నాం. గర్భఫలాలు అనుగ్రహించండి నాయన. నాయన కుటుంబాలు ఇడిపోతున్నాయి. ఈ భార్య వద్దు, ఈ ఈ కోడలు వద్దు అని ఇట్లా మాట్లాడుకుంటూ ఆయన తినను తినకుండా ఎన్నో మాటలతో ఆటుపోటులతో గర్భము లేని పిల్లలు భరిస్తూ వస్తుంటుండగా దినాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ మాట్లాడే వారికి మారు మనసు ఇవ్వండి నాయన. వీరికి ఈ పిల్లకు కూడా ఈ బిడ్డలకు కూడా మారు మనసు దయచేయండి. యెహోవా ఇవ్వకుండా నేను ఎక్కడ ఇవ్వగలను అని ఏ ఆ రోజు యాకోబు అన్నట్లుగా మీరు ఇవ్వకుండా నాయన మరి ఏది జరగదు. కాబట్టి తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నారన్న వాగ్దానము చొప్పున మీ కార్యము జరిగించుమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇది నాన్న దైవజనుల కొరకు ప్రార్థిస్తున్నాం.
ఎంతో మంది ఎంతో మందిని చంపుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు. గౌరవాలు లేకుండా మాట్లాడుతున్న సమాజము తయారైంది నాయన. ఈ వీరందరి మధ్యన జీవవాక్యములు చేతపట్టుకుని లోకమందు మేము జ్యోతుల వలె కనపడుటకు సహాయం చేయండి. పోషణం దయచేయండి. మీ ఆత్మ నడిపింపు దయచేయండి. సువార్త పని జరిగించండి. ఇంకా ఎక్కువ ఆత్మలు రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. కృప చూపించండి. ఈరోజు గల్ఫ్ దేశాల్లో డ్యూటీల్లో వారి యొక్క పనుల్లో వారికి మీ సహాయాన్ని దయచేయండి. మంచిగా పనిచేసుకునే కృప దయచేయండి. అకామయించుకుని తిరిగి ఇంటికి రావాలని ఆశిస్తున్న వారికి కావలసిన డబ్బును అనుగ్రహించండి. బాబా ఆయనను కూడా మంచిగా సహాయం చేయటానికి కృప అనుగ్రహించండి. కొత్తగా వెళ్ళిన వారు బావుగా పనిచేసుకుని నిలబడే భాగ్యము దయచేయండి. ఎలాంటి రోగాలు రాకుండా మంచిగా ఉండుటకు సహాయం చేయండి. లోకముందు అక్కడ లోకంలో తిరిగి ఎంజాయ్ చేయటానికి కొందరు పూనుకుంటూ ఆత్మీయ జీవితాన్ని వేషధారణ జీవితంగా మార్చుకుంటున్నారు. నాయన వారు సరిచేయబడుటకు సహాయం చేయండి. ఎందరో కోల్పోతున్నారు నాయన. వారి ఈవులు వృధాగా పాడు చేసుకుంటున్నారు తండ్రి. ఈ రోజు నాయన వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. కానీ ఈ దినాన్న ఈ వర్తమానము మాకు మీరు ఇచ్చినారు. మా అందరి హృదయములో నీరు కట్టి ఫలింప చేయండి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి మేము అడుగు దానికంటే ఊహించిన దానికంటే అధికముగా చేయమని, అడిగినవన్నీ ఇప్పుడే పొందుకుని ఉన్నామని యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలండి.